హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. మీ అందరికీ నా అన్వేషణ యూట్యూబర్ ఐడియా ఉన్నాడు కదా, మీలో చాలామంది అతన్ని ఫాలో అవుతూ ఉండుంటారు. అతను ఒక మంచి ప్రపోజల్ జనం ముందుకు, మన సెలబ్రిటీల ముందుకు, మనం అభిమానించే ఫాలో అయ్యేటువంటి హీరోల ముందుకు తీసుకొచ్చాడు. ఒక మంచి ప్రపోజల్. ఈ మధ్యకాలంలో మన వార్తల్లో వింటున్నాం కదా, రూపాయి పతనం జరుగుతూ ఉంది డాలర్తో పోల్చినప్పుడు. డాలర్తో పోల్చినప్పుడు మన రూపాయి మారకపు విలువ 90 రూపాయలకు పడిపోయింది. ఇది ఆల్ టైమ్ పతనం. ఇప్పటివరకు ఎప్పుడూ లేని విధంగా కనిష్ట స్థాయికి రూపాయి పతనం జరిగిపోయింది. ఇంకా రాబోయే కాలంలో కూడా రూపాయి విలువ పడిపోవడానికి అవకాశం ఉందని వార్తలు మనం వింటూ ఉన్నాం. నిజానికి ఇది బాధాకరమైన వార్త, మన రూపాయికి దయనీయమైన పరిస్థితి. అయితే మన రూపాయిని స్ట్రెంగ్తన్ చేసుకోవాలి. మన రూపాయి స్ట్రెంగ్తన్ అయితేనే మన దేశ ఆర్థిక వ్యవస్థ స్ట్రెంగ్తన్ అవుతుంది. మరి రూపాయి పడిపోవటమైనా రూపాయి పెరగటమైనా, అంటే రూపాయి విలువ డాలర్తో పోల్చినప్పుడు పెరగటమైనా ఎలా సాధ్యమైంది అంటే, మార్కెట్లో మన వస్తువులకు డిమాండ్ ఏర్పడ్డప్పుడు మనం ఇచ్చేది ఎక్కువ ఉండాలి, తెచ్చుకునేది తక్కువ ఉండాలి. తెచ్చుకునేది తక్కువ ఉండాలి అంటే మన వస్తువుల్ని మనం వాడుకోగలగాలి. ఎంతసేపటికి విదేశీ వస్తువుల మీద మనం ఆధారపడితే మన దేశం నుంచి విదేశాలకు ఎక్కువ డబ్బు పోతుంది, విదేశీ మారక ద్రవ్యం మనకు తక్కువగా వస్తుంది. మనం విదేశీ వస్తువుల పట్ల మోజు పెంచుకుంటున్నాం. నెత్తి మీద ధరించే టోపీ నుంచి మొదలుపెట్టి ధరించే బట్టల వరకు నిజంగా మనం వేరే దేశాల బ్రాండ్లు బాగా వాడుతున్నాం. అది ఆ పొరపాట్లు అందరికీ బాధ్యత ఉంది. ఆయన నా అన్వేషణ సెలబ్రిటీల ముందు తీసుకొచ్చిన పెద్ద ప్రపోజల్ ఏంటంటే, ఎక్కువగా మనం విదేశీ ఫుడ్కి ఈ మధ్య బాగా అలవాటు అయ్యాం. అదే విదేశీ చికెన్ అని, అంటే వాళ్ళ బ్రాండ్ పేరుతో వచ్చేటువంటి ఐటమ్స్కి బాగా ఎడిక్ట్ అయిపోతున్నాం. పిజ్జా, బర్గరు ఇలాంటి వాటికి మనం బాగా ఎడిక్ట్ అయిపోతున్నాం. KFC ఇలాంటి వాటికి ఎడిక్ట్ అయిపోతున్నాం కదా. కాబట్టి వీటి నుంచి జనాల మైండ్ను మార్చాలి అంటే సెలబ్రిటీలు మన పకోడీని ప్రమోట్ చేయాలి, పకోడీని ఫ్రాంచైజ్ చేయాలి, సమోసాని ఫ్రాంచైజ్ చేయాలి, మన చెరుకు రసాన్ని ఫ్రాంచైజ్ చేయాలి. మహేష్ బాబు చెరుకు రసం తాగాలి. చెరుకు రసం ఫ్రాంచైజ్ తీసుకొని, ఇదిగో మందే చెరుకు రసం, మన ఓన్ బ్రాండ్ ఇది, మన రాష్ట్రానికి సంబంధించిన బ్రాండు, మన దేశానికి సంబంధించిన బ్రాండు, ఇది తాగితే చల్లదనం ఒంట్లో వస్తుంది, మంచి ఆరోగ్యానికి చాలా మంచిది, నాలాగా ఫేస్ గ్లో కావాలంటే అంటే మహేష్ బాబు లాంటి వాళ్ళు అందంగా ఉంటారనేది అందరూ అనుకుంటారు కదా. కాబట్టి అందంగా తయారవ్వాలంటే నా సీక్రెట్ చెరుకు రసం అని, నా సీక్రెట్ కొబ్బరి బోండం అని, ఇలా పెద్ద పెద్ద స్టార్ హీరోలు అల్లు అర్జున్ కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, మహేష్ బాబు కావచ్చు, ప్రభాస్ కావచ్చు, వీళ్ళంతా మన ఫుడ్స్ని ఎక్కువ ప్రమోట్ చేస్తే విదేశీ ఫుడ్స్కి డిమాండ్ తగ్గినప్పుడు మన మన ఉత్పత్తులకు, మన ఫుడ్కు డిమాండ్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా మన డబ్బు మన దగ్గర తిరుగుతూ ఉంటుంది. పైగా బయట దేశాల్లో ఉన్న మన వాళ్ళు కూడా మన ఫుడ్ కోసం వెంపర్లాడుతూ ఉంటారు. బయట దేశాల్లో కూడా మన ఫుడ్ అలవాటు అవుతుంది. దానివల్ల మనం బయట వాళ్ళకి, బయట దేశాల వాళ్ళకి మన రూపాయి పోవటం అంటే డాలర్ రూపంలో పంపిస్తాం వాళ్ళకి. మామూలుగా మన అంటే మనం డబ్బు రూపంలో కొన్నా అంతిమంగా వాళ్ళ దేశానికి డాలర్ రూపంలో మార్చుకుని తీసుకెళ్తారు వాళ్ళు. కాబట్టి మన దేశ సంపదను విదేశాలకు వెళ్లకుండా అడ్డుకోగలం. ఖాదీ ధరించి హీరోలు అంతా కలిసి ఫోటోలు పెడితే, లేదు మన దేశానికి సంబంధించిన ఒక టోపీ నెత్తి మీద పెట్టుకొని ఈ బ్రాండ్ని కనుక మేము అంటే ఆ రకంగా డబ్బులతో సంబంధం లేకుండా వాళ్ళు ఏంటంటే విదేశీ బ్రాండ్ వాళ్ళు డబ్బులు ఎక్కువ ప్రమోటర్లకు ఇస్తారు కాబట్టి వాటిని ఎక్కువ ప్రమోట్ చేస్తూ ఉంటారు మన సెలబ్రిటీలు. కానీ ఒక్కసారి కమర్షియల్ వదిలేసి జనం కోసం, దేశం కోసం, ఈ నేల మీద బతుకుతున్నాం కాబట్టి, ఈ గాలి పీలుస్తున్నాం కాబట్టి, ఈ నీరు తాగుతున్నాం కాబట్టి, ఈ దేశం కోసం అనుకోని, ఈ దేశ ఆర్థిక వ్యవస్థ కోసం అనుకోని, ఈ దేశంలో ఉన్నటువంటి పేదల అభ్యున్నత కోసం అనుకోని ఒక్కసారి డబ్బులు పక్కన పెట్టి మన సెలబ్రిటీలు మన ఉత్పత్తుల్ని ప్రమోట్ చేస్తే నిజంగా జనమంతా మారటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే సెలబ్రిటీలకి బాగా ఇన్ఫ్లుయెన్స్ కెపాసిటీ ఉంటుంది కదా. అందుకని నా అన్వేషణ సెలబ్రిటీలకు, హీరోలకు ఒక మంచి ప్రపోజల్ పెట్టాడు. నిజంగా దాన్ని హీరోలు ఆలోచించగలిగితే చాలా మంచిది. ఇప్పుడు నిజానికి నాకు గుర్తు, ఏదో సినిమాలో చిరంజీవి ఛాయ్ మీద పాట సొంతంగా తనే పాడాడు, ప్రమోట్ చేశాడు. ఆ రోజుల్లో ఛాయ్కి ఎంత డిమాండ్ అనుకున్నారు. అలా డ్యాన్స్ చేస్తూ ఛాయ్ తాగాలని చాలామంది ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తన గుర్తు గాజు గ్లాసు గుర్తు అన్న తర్వాత పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో గాజు గ్లాసులోనే టీ తాగే వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఒక అభిమానికి అంత ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. కాబట్టి ఏ పెద్ద సెలబ్రిటీ చెప్పినా ఎంతో కొంత మార్పు సాధ్యం అవుతుంది. ఈ సెలబ్రిటీలంతా దేశీయ ఉత్పత్తుల్ని వాడుతూ, ఇగో నేను చూసారా నాలుగైదు మళ్ళీ ఇంకో ప్రపోజల్ కూడా పెట్టాడు నాన్ వెజ్న ప్రతి సెలబ్రిటీ. ఇప్పుడు ఎగ్జాంపుల్ రామ్ చరణ్ ఒక నాలుగైదు దేశీయ ప్రొడక్ట్స్ వాడుతూ వాటిని ఇమేజ్లు సోషల్ మీడియాలో పెట్టి ప్రభాస్కి ఛాలెంజ్ విసిరాలి. ప్రభాస్ చూసావా బావా, నేను ఇండియన్ ప్రోడక్ట్స్ వాడుతున్నాను, నీకు ఛాలెంజ్ విసురుతున్నా, నువ్వు కూడా ఇవే వాడి ఫోటో పెట్టి సోషల్ మీడియాలోని ఒక ఛాలెంజ్ విసిరాలి. ఆ ఛాలెంజ్ సెలబ్రిటీల మధ్య నడుస్తుండాలి. నడిచినప్పుడు ఆటోమేటిక్గా ఇది ఒక పెద్ద చర్చగా మారింది, పెద్ద ట్రెండ్గా మారింది. దేశీయ ఉత్పత్తుల్ని వాడటం ట్రెండ్గా మారింది అంటే ఆటోమేటిక్గా మన ప్రజలంతా కూడా మౌల్డ్ అయిపోతారు. మన దేశానికి సంబంధించిన వస్తువులే వాడాలి అనేటువంటి ఒక చైతన్యం వస్తుంది. దానివల్ల ఖచ్చితంగా మన రూపాయి స్ట్రెంగ్త్ అవుద్ది, మన మార్కెట్ స్ట్రెంగ్త్ అవుద్ది. మన మార్కెట్ స్ట్రెంగ్త్ అయినప్పుడు ఆటోమేటిక్గా రూపాయి స్ట్రెంగ్త్ అవుద్ది. ఇది ఒక మంచి ప్రపోజల్. మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.